నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ ఆపరేషన్ సూర్యశక్తి అనేది ఏంటి? అసలు మావోయిస్టులు అణిచివేయడానికి ఇది ఎంతవరకు పనిచేస్తుంది?
యా అసలు అంటే ఇది చెప్పుకునే ముందు అసలు దండకారణ్యంలో మావోయిస్టు పార్టీ ఏం చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటివరకు ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది చెప్పుకుందాం. యాక్చువల్గా కొండపల్లి సీతారామయ్య ఒక రకంగా ఇండియాలో విప్లవోద్యమానికి ఆయన పితామహుడిగా చెప్పుకోవచ్చు. మామూలుగా అయితే చారు మజుందార్ అని చెప్తారు. అంటే అక్కడ నక్సల్బరి అనే ఒక గ్రామంలో, సిలిగురి జిల్లా నక్సల్బరి అనే గ్రామంలో ఉద్యమం పుట్టింది ఫస్ట్లో సిక్స్టీ సెవెన్లో. అప్పుడు ఆయన దానికి ఆయన నాయకత్వం వహించారు కాబట్టి చారు మజుందారు ఆయన పితామహుడు అంటారు. కానీ నిజమైన పితామహుడు కొండపల్లి సీతారామయ్య. సో అందుకనే నక్సలైట్ అనే పదం కూడా నక్సల్బరి గ్రామం నుంచి వచ్చిందనమాట. సో కొండపల్లి ఏం చేశాడంటే నైన్టీన్ ఎయిటీలో పీపుల్స్ వార్ ఏర్పడింది. అప్పుడు ఆయన ఇక్కడ ఉద్యమాలు జరుగుతుంటే దండకారణ్యానికి ఒక ఏడు దళాలను పంపించాడు. అవి ఎందుకు పంపించాడంటే దాన్ని రియర్ ప్రొటెక్షన్ పో ఇది ఏరియాస్ అంటే వెనక తట్టు ప్రాంతం అంటారు. విప్లవం జరుగుతున్నప్పుడు దీనికి సపోర్టుగా ఒక వెనక తట్టు ప్రాంతాన్ని నిర్మించాలనేది చైనా మోడల్ అనమాట. అంటే ఇక్కడ ఆయుధాల తయారీ కావచ్చు, పత్రికల ప్రింటింగ్ కావచ్చు, ఇక్కడ గాయపడిన వాళ్ళకి వైద్యం కావచ్చు, ఫండ్స్ని కలెక్ట్ చేయడం కావచ్చు, ఇటువంటివి. అక్కడేం విప్లవం చేయరు వేరు, కానీ అక్కడ ప్రజల్లో స్థావరాలు ఏర్పాటు చేసుకొని ఈ విప్లవానికి అవసరమైన అనేక లాజిస్టిక్ సపోర్ట్ని వాళ్ళు సహాయం చేస్తారు. అందుకని ఆ ఉద్దేశంతో ఈయన పంపించాడు. కానీ ఐరన్ ఏమైందంటే వెనక తట్టుగా ఉండాల్సింది అదే మెయిన్గా విప్లవం అయిపోయింది అక్కడ. మిగతా మెయిన్ విప్లవం ఏరియాలో రెవల్యూషనరీ ఏరియాస్ అనుకున్నవి ఇది సబ్సైడ్ అయిపోయింది.
ఓకే.
అది అలాగా కొండపల్లి చేసిన ఇది దండకారణ్యం అంటారు. దండకారణ్యం అంటే ఇది ఛత్తీస్గఢ్, ఒడిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉంటుందన్నమాట ఫారెస్ట్. ఇది ఉత్తరం నుంచి దక్షిణం వరకు మూడు వందల ఇరవై కిలోమీటర్లు, తూర్పు నుంచి పడమటికి నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. టోటల్గా తొంభై రెండు వేల మూడు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ దండకారణ్యం ఉంటుంది. ఒకవైపు ఏమో అబూజ్గఢ్, అబూజ్మడ్ అంటారు, హిల్స్ ఉంటుంది. మరోవైపు ఏమో ఈస్టర్న్ ఘాట్స్ ఉంటాయి, తూర్పు కనుమలు. ఇది ఒక దట్టమైన అరణ్యం. దీంట్లో ఎక్కువగా ట్రైబల్స్ ఉంటారు. అట్లాగే అనేక ఖనిజాలు, అనేక నేచురల్ రిసోర్సెస్ అక్కడ బలంగా ఉంటాయి. అనేక ఫ్యాక్టరీస్ కూడా, మైనింగ్ ఇండస్ట్రీస్ ఉంటాయి. తర్వాత పేపర్ పరిశ్రమ, థాపర్ గ్రూప్ లాంటి పేపర్ పరిశ్రమ ఉంటుంది, బొగ్గు ఉంటుంది, అనేకమైన ఇండస్ట్రీస్ అవి కూడా అక్కడ ఉంటుంది అన్నమాట. ఒక రకంగా రిచ్ బెల్ట్ అది. సో ఇక్కడ నైన్టీన్ ఎయిటీ నుంచి ఉద్యమం డెవలప్ అవుతూ వచ్చింది. అయితే టూ థౌజండ్ ఫోర్లో ఏమైందంటే ఇటు బీహార్లో బీహారు బె బెంగాల్లో పనిచేసే ఒక పార్టీ యూనిటీ అనే ఒక group, M C C Maoist community centre communist centre అనే ఒక గ్రూపు. ఈ రెండు గ్రూపులు పీపుల్స్ వార్ గ్రూపు. మూడు గ్రూపులు మెర్జ్ అయిపోయినాయి.
ఓకే
అంతకుముందు ఒక పదేళ్ళుగా చర్చలు అవన్నీ జరిపారు. టూ థౌజండ్ ఫోర్లో మెర్జ్ అయిపోయినాయి. మెర్జ్ అయిపోయినాక వీళ్ళు పేరు మార్చుకున్నారు. ఈ మూడు గ్రూపులు కలిసి కామన్గా ఒక పేరు ఏం పెట్టుకున్నారంటే సిపిఐఎంఎల్ మావోయిస్ట్ అనే పేరు పెట్టుకున్నారు. అంటే మావో అంటే చైనా కమ్యూనిస్ట్ పార్టీ లీడరు, చైనాలో విప్లవాన్ని ఆయన ఆధ్వర్యంలోనే తీసుకొచ్చారు. సో మావో థాట్ అంటారు లేదా మావోయిజం అంటారు. అంటే మావో మార్క్సిజాన్ని, లెనినిజాన్ని మావో ఎలా అప్లై చేశాడు అక్కడ అనే దాన్ని మావో థాట్ అంటారు. సో ఈ మావో థాట్ని వీళ్ళు పెట్టుకున్నారు ప్రధానంగా. అందుకోసం సిపిఐఎంఎల్ మావోయిస్ట్, అందుకు సింపుల్గా వాళ్ళని మావోయిస్టులు అని పిలుస్తున్నారు.
ఓకే
అంతకుముందు నక్సలైట్లు అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు మావోయిస్టులు అని పిలుస్తున్నారు. ఇంకా సింపుల్గా మావోలు అని కూడా పిలుస్తున్నారు. ఒక నక్సలైట్లు అందరినీ కలిపి మావోలు అని కూడా పిలుస్తున్నారు. సో ఈ మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ చెప్తున్న లెక్కల ప్రకారం ఏడు రాష్ట్రాల్లో బలంగా ఉంది. జార్ఖండ్, బీహారు, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఎనిమిది రాష్ట్రాల్లో ఉందన్నమాట. బలంగా అంటే ఈ ఆరు రాష్ట్రాల్లో బలంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బార్డర్లలో మాత్రమే ఉంది. అటు కొత్తగూడెం, భద్రాచలం ఏరియాలో తెలంగాణ, అటు విశాఖపట్నం ఏరియాలో అంటే ఒరిస్ ఒడిస్సా బార్డర్, ఇటేమో ఛత్తీస్గఢ్ బార్డర్. ఈ బార్డర్లలో మాత్రం ఈ రెండు రాష్ట్రాల్లో ఉంది, కానీ మిగతా ఇంటీరియర్ ఏరియాలో లేదు. అంటే ఓన్లీ ట్రైబల్ బెల్ట్లోనే ఉంది. అంటే ఇండియాలో ఐదు వందల రకాల ట్రైబ్స్ ఉన్నాయి. అందులో యాభై రకాల tribes most vulnerable tribal groups అంటారు వాటిని. Primitive vulnerable tribal groups, P V T G అని పిలుస్తారు. ఈ ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ యాభై ఉన్నాయి కదా, వా అవి ఈ గ్ర ఈ గ్రూప్స్ ఉన్న ఏరియాలు విలేజెస్ రెవెన్యూ విలేజెస్ కూడా కాదనమాట. అంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్ కానీ సెక్యూరిటీ కానీ వెళ్ళే పరిస్థితి కూడా లేదు. దాన్ని administrative and security vacuum areas అని కూడా పిలుస్తారు. అటువంటి ఏరియాస్లో మావోయిస్టులు వెళ్ళగలిగారు. వెళ్ళి వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు సాధించిన పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఏంటంటే, ఒకటి, అక్కడ ఈ ట్రైబల్ గ్రూప్స్లో కాంట్రాక్టర్స్ వాళ్ళ ట్రైబల్ ప్రోడక్ట్స్ని తక్కువ ఎక్స్ప్లాయిట్ చేస్తారు, తక్కువకు తీసుకోవడం, తునికాకు ఉంటుంది అక్కడ, అనేక అటవీ ఉత్పత్తులు ఉంటాయి, వాటిని అన్నింటినీ వీళ్ళు ఏంటంటే తక్కువ ధరకి తీసుకోవడం, ఎక్స్ప్లాయిట్ చేయడం ఇవి చేస్తున్నారు. రెండవది, నైన్టీన్ ఎయిటీలో కన్జర్వేటివ్ ఫారెస్ట్ యాక్ట్ వచ్చిందనమాట. ఈ యాక్ట్ కింద ఫారెస్ట్లో నివసించే ట్రైబల్స్కి అనేక హక్కులు తీసేశారు. వాళ్ళకి ఆ అటవీ ఉత్పత్తుల మీద వాళ్ళ అధికారం కానీ ఇది కానీ లేకుండా చేశారు. అంటే వాళ్ళ లైవ్లీహుడ్ బికమ్ ఏ క్రైమ్. వీరప్పన్ విషయంలో కూడా ఇదే జరిగింది. వీరప్పన్ కూడా గోపీనాథం అనేది ఫారెస్ట్లో ఉంటుంది. ఈ చట్టం కింద అంతకుముందు వాళ్ళు లైవ్లీహుడ్ ఫారెస్ట్లో చెట్టు కొట్టుకునేవాళ్ళు, ఫారెస్ట్లో ఉత్పత్తులను తీసుకొని వచ్చుకొని అమ్ముకునేవాళ్ళు, ఫారెస్ట్లో చిన్న చిన్న ఏవో జంతువులను వేటాడేవాడు, కుందేలు లాంటివి, ఇవన్నీ నేరాలు అయిపోయినాయి ఈ చట్టం కింద. So livelihood become a crime అయిపోయింది. అలాగా అప్పుడు ఏమైందంటే ఈ మావోయిస్టులు వెళ్ళడం వల్ల ఈ కాంట్రాక్టర్లని వీళ్ళంతా బెదిరించడం కావచ్చు, కొట్టడం కావచ్చు, ఏదైనా చేసి మొత్తానికి ఫెయిర్ ప్రైజ్ అనేది ఇప్పించడం మొదలుపెట్టారు. అట్లాగే వాళ్ళకి ఈ ఈ చట్టం కింద క్రైమ్ అయిపోయిందని చెప్పాను కదా, ఇది అటవీ శాఖ ఫారెస్ట్ అధికారులు భయంకరంగా వేధించేవాళ్ళు. దాని నుంచి కూడా వీళ్ళు మావోయిస్టులు వాళ్ళని రక్షించారు. ఇది ప్రధానంగా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చారు. దాంతోపాటు even ministry of Panchayat Raj ministry కేంద్ర ప్రభుత్వం ఒప్పుకునింది ఒక రిపోర్ట్లో. ఏమనంటే ఇప్పుడు నేను చెప్పిందంతా ఆ పంచాయత్ రాజ్ నివేదికలోనే ఉంది. దాంతోపాటు అభివృద్ధి అంటే ప్రజలనంతా ఆర్గనైజ్ చేసి అగ్రికల్చర్ పాండ్స్ అంటారు, అంటే వ్యవసాయానికి అక్కడక్కడ చిన్న చిన్న గుంటలు, సరస్సులు లాంటివి నిర్మించడం, కొన్ని ఏరియాలో చెరువులను నిర్మించడం, కాలువలు చేయడం, ఇవన్నీ కూడా మావోయిస్టులు చేయగలిగారు. దాన్ని ఆల్టర్నేటివ్ డెవలప్మెంట్ అంటారు. అంటే ప్రభుత్వం చేయాల్సిన పనులన్నంతా కూడా మావోయిస్టులు ఆ ప్రజల ద్వారానే ఆర్గనైజ్ చేసి సిస్టమేటిక్గా చేయగలిగారు. మూడవది హెల్త్. హెల్త్ కేర్ అనేది భయంకరమైన పూర్ ఉంటుంది. మీకు మదర్ మార్టాలిటీ రేట్ కానీ చిల్డ్రన్ మార్టాలిటీ రేట్ కానీ దండకారణ్యంలో చాలా హైయెస్ట్ ఉంటుంది. సో దాన్నంతా కూడా వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు మెడికల్గా పారామె మెడికల్ స్టాఫ్ని తయారు చేయగలిగారు వీళ్ళు. కొంత కొన్ని చోట్ల హోమియో డాక్టర్లను క్రియేట్ చేశారు, కొన్ని చోట్ల అలోపతిని క్రియేట్ చేశారు. సో వీళ్ళు ఏం చేశారంటే లోకల్గా వాళ్ళకి ఉమెన్కి ట్రైనింగ్ ఇప్పించారు మావోయిస్టులు. ఇదంతా కూడా గవర్నమెంట్ చేయాల్సిందే, అవన్నీ కూడా మావోయిస్టులు చేశారు. అట్లాగే ఎడ్యుకేషన్, వీళ్ళు అనేక చోట్ల స్కూల్స్ పెట్టారు మావోయిస్టులు.
ఓకే.
ఇట్లా ఒకటేమో వాళ్ళ ఎక్స్ప్లాయిటేషన్ ఆపడం, రెండోదేమో ఆయా ప్రజల జీవన ప్రమాణాలని పెంచే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అగ్రికల్చరల్ వీటన్నిటిని డెవలప్ చేశారు. దానివల్ల ఏమైందంటే అక్కడ ప్రజల్లో వీళ్ళు మనకి దేవుళ్ళు అన్న దాదాలు అంటారు వీళ్ళని, ఈ దాదాలు దేవుళ్ళు అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. వీళ్ళు కూడా రెండోది ఏంటంటే అక్కడి నుంచే రిక్రూట్మెంట్, బయట నుంచి పోయిన వాళ్ళు తక్కువే, లోకల్గా ఉన్న రిక్రూట్మెంట్. ముఖ్యంగా స్త్రీల జీవితాలను కూడా వీళ్ళు చాలా బాగా చేశారు. ఎందుకంటే అక్కడ ఎక్కువ మూఢనమ్మకాలు ఎక్కువ, స్త్రీల మీద అనేక రకాలైన అణచివేతలు ఉంటాయి. వాళ్ళకి పెళ్ళికి సంబంధించిన వాళ్ళు ఎంచుకునే హక్కు ఉండదు, ఎవరు మగవాడు ఎంచుకుంటే అదే ఫైనల్.
అలాంటి అనేకం ఉంటాయి, వాళ్ళకి చదువు ఉండదు. దాన్నంతా వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ మహిళా సంఘాలు పెట్టారు. దాని తర్వాత క్రాంతికారి ఆదివాసీ మహిళా సంఘటన అని ఒక కేఏఎంఎస్ అంటారు, అది బలంగా నిర్మించగలిగారు. అందువల్ల స్త్రీలు చాలా దృఢంగా గట్టిగా మాట్లాడగలిగిన పరిస్థితి వచ్చింది. సో ఈ మావోయిస్టులలో దాదాపు ఇప్పుడు కూడా నలభై పర్సెంట్ స్త్రీలే ఉన్నారనమాట. స్త్రీలు నాయకత్వ స్థానంలోకి కూడా ఎదిగారు. సో ఇవి వాళ్ళు సాధించిన పాజిటివ్ ఆస్పెక్ట్స్. అయితే దీనివల్ల ఏమైందంటే ప్రభుత్వానికి ఏం నష్టం అని అడగచ్చు. దీనివల్ల ఏమైందంటే వీళ్ళు బేసిక్గా మా ట్రైబల్స్ని డెవలప్ చేయడం వరకే కాదు మావోయిస్టుల లక్ష్యం, అంతిమ లక్ష్యం ఏంటి? ఈ ప్రభుత్వాన్ని కూలదోయడం. ఇది బూర్జువా పెట్టుబడిదారి లేదంటే భూస్వామ్య, అర్ధ భూస్వామ్య, అర్ధ feudal, semi feudal semi colonial అంటారు వాళ్ళు, వాళ్ళ భాష అర్ధ భూస్వామ్య అర్ధ వలస అనేది వాడతారు.
federal వ్యవస్థ. ఓకే.
సరే, ఈ పదాలు ఏదైనా ఈ ప్రభుత్వాన్ని కూలదోసి తమ నూతన న్యూ డెమోక్రటిక్ రెవల్యూషన్ అంటారు, నూతన ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని నెలకొల్పి దాని తర్వాత కమ్యూనిస్ట్ సోషలిజం కమ్యూనిజాన్ని స్థాపించాలి. ఇది వాళ్ళ గోల్ కదా. ఈ గోల్ వైపు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ ట్రైబల్స్లో నుంచి కొంతమందిని సైన్యంలాగా మిలీషియా ట్రై చేసి రెడ్ ఆర్మీని నిర్మించాలి. ఫస్ట్ ఈ లోతట్టు ప్రాంతాలను విముక్తం చేసి మెల్లమెల్లగా నగరాలను క్యాప్చర్ చేసి పట్టుకోవాలని ఒక లాంగ్ టర్మ్ దీర్ఘకాలిక సాయుధ పోరాట వ్యూహం ఒకటి వాళ్ళకు ఉంది. సో ఈ వైపుగా వెళ్తున్నప్పుడు గవర్నమెంట్స్ ఏవి కూడా సహించే పరిస్థితి ఉండదు. సో వాళ్ళని అణచకపోతే అది పెద్దదవుతుంది. సో ఈ క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇటు రాజకీయ మీద రాజకీయ నాయకుల మీద దాడులు చేయడం, కాంట్రాక్టుల మీద చేయడం, తమకి ఎవరన్నా ఫండ్స్ ఇవ్వకపోతే వాళ్ళ మీద చేయడం. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఫండ్ కోసం ఏం చేస్తారంటే లెవీస్ అంటారు. లెవీ అంటే అక్కడున్న ఫ్యాక్టరీలకి ప్రొటెక్షన్ ఫండ్ అనమాట. వాళ్ళని వాళ్ళ జోలికి రాకూడదంటే వాళ్ళకి వీళ్ళే విధిస్తారు. ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ ఉంది, దానికి ఏదో వీళ్ళు మొత్తం బ్యాలెన్స్ షీట్లు అవన్నీ తెప్పించుకొని చూస్తారు, ఎంత ఆదాయం వస్తుందో చూసి దాంట్లో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వీళ్ళు ఫిక్స్ చేస్తారు. సో వీళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఈ అందువల్ల వాళ్ళందరూ ఇస్తారనమాట. అలాగే వీళ్ళకి ఫండ్స్కి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఈ ఫండ్స్ ఉపయోగిస్తారు వీళ్ళు. రెండవది, వీళ్ళు అటాక్ చేస్తారు సైన్యం, అక్కడ ఉన్న పారామిలిటరీ సైన్యం మీద, పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేసి ఆయుధాలను ఎత్తుకుపోతారు. సో ఈ విధంగా దీనివల్ల ఏంటంటే లా అండ్ ఆర్డర్ సమస్య కూడా వస్తుంది. దీంతో గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇప్పటి వరకు అనేక రకాల ఎస్టీఎఫ్ని వీటిని అంతా ఉపయోగించింది. దాని తర్వాత సాల్వా జుడుం అనే ఒక ఫోర్స్ని ట్రైబల్స్లో నుంచి ఒక ఫోర్స్ని క్రియేట్ చేసింది. పీస్ మార్చ్ అంటారు సాల్వా జుడుం అంటే గోండు భాషలో. సో అది చేసింది. తర్వాత ఆపరేషన్ గ్రీన్ హంట్ అనే ఒకటి చేసింది, ఆపరేషన్ సమాధానం అని ఒకటి చేసింది, ఆపరేషన్ ప్రహార్ అనే ఒకటి చేసింది. ఇప్పుడు లేటెస్ట్గా ఆపరేషన్ సూర్యశక్తి అని చేస్తుంది.
ఓకే.
అంటే ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే రెండు రకాల పద్ధతిలో నక్సలైట్ ఇష్యూని అడ్రస్ చేస్తుంది. ఒకటి మిలిటరీ పరమైన పద్ధతి, అంటే వాళ్ళని అణచివేయడానికి రకరకాల పారామిలిటరీ ఫోర్సెస్ని ఉపయోగించడం. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ రోడ్స్ వేయడానికి నక్సలైట్లు ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే రోడ్స్ వేస్తే మిలిటరీ ఈజీగా వస్తుందని. అందుకని రోడ్డు ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒక పారామిలిటరీ ఫోర్స్ని క్రియేట్ చేసి ఆ ఫోర్స్ సెక్యూరిటీలో రోడ్స్ వేస్తున్నారు.
Okay
so ఇటువంటి ఒక అణచివేస అణచివేయడానికి సంబంధించిన రకరకాల వ్యూహాల్ని పన్నుతుంది. రెండో వైపు ఆ ట్రైబల్స్ని డెవలప్ చేయడానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ అనేక స్కీములు, అనేక ప్రోగ్రాములు తీసుకొచ్చింది. Special central assistance S C A scheme అంటారు, అట్లాగే సెక్యూరిటీ రిలేటెడ్ ఎక్స్పెండిచర్ ఎస్ఆర్ఈ అంటారు, స్పెషల్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ స్కీమ్ అంటారు, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్, అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, ఇవన్నీ కూడా చేస్తుందన్నమాట. అంటే అభివృద్ధి ఫోల్డ్లోకి వాళ్ళని తీసుకురావడం, రెండోది వీళ్ళని అణచివేయడానికి ఒక స్పెషల్ డ్రైవ్ అని పెట్టడం. దీన్ని లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం వింగ్ అని పెట్టారు హోమ్ డిపార్ట్మెంట్లోని. అంటే తీవ్ర తీవ్రవాద వింగ్ అనమాట, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అంటారు వాటిని, వామపక్ష తీవ్రవాదం.
okay
సో దీన్ని బట్టి ఇప్పుడు కొత్తగా ది సూర్యశక్తి అని ఎందుకు పెట్టారు, ఆ పేరు ఎందుకు పెట్టారంటే కొన్ని ఏరియాలో ఇందాక చెప్పినట్టుగా నేను అడ్మిన్ అండ్ సెక్యూరిటీ వ్యాక్యూమ్స్ ఉన్నాయి. కొన్ని ఏరియాలు పాకిస్తాన్ అంటారు అక్కడ లోకల్ పోలీసులు, అంటే ఇండియాలోనే అక్కడ ఉన్న ట్రైబల్ ఏరియాలకి వెళ్ళే పరిస్థితి లేదు, దాన్ని పాకిస్తాన్ అని లేదా వ్యాక్యూమ్ ఏరియాస్ అంటారు. వాటిలోకి ఇప్పుడు ఒక సూర్యశక్తి ఎలాగైతే సన్ వెళ్ళగలుగుతుందో అలాగ మనం వెళ్ళాలి అంటే నక్సలైట్లు కూడా అటువంటి ఏరియాలో ఎక్కువ దాక్కుంటున్నారు. వాళ్ళని పట్టుకోవడానికి ఇప్పుడు సూర్యశక్తి అనే ఒక ఆపరేషన్ చేపట్టారు. దీంట్లో ప్రధానంగా డ్రోన్స్ ఉపయోగిస్తున్నారు.
ఓకే
డ్రోన్స్ ఉపయోగించి వాళ్ళు ఎక్కడ అటాక్స్ చేయగలుగుతున్నారు. ఈ మంత్ ట్వెల్త్ సిక్స్టీన్త్ మధ్య అటాక్స్ చేశారు. దీనికోసం district reserve guard, Bastar fighters, special task force ఇలాంటి అనేక డిఫరెంట్ డిఫరెంట్ ఫోర్సెస్ని కూడా వీళ్ళు క్రియేట్ చేశారన్నమాట.
ఓకే.
సో ఇది ప్రధానంగా దీంట్లో ఎంత మాత్రం సక్సెస్ అవుతారనేది మనం వెయిట్ చేయాలి.